ఎవరో తెలియదన్నట్టు ఎంత సుపరిచితమైన వ్యక్తులు కూడా పౌలు గారిని వదిలేశారు. సేవలో సేవకులకు వచ్చే అతిపెద్ద బహుమానాలు ఏంటి చెప్పనా? నమ్మక ద్రోహం, గుర్తుపెట్టుకోండి. సంఘంలో బలంగా పనిచేస్తున్న వారికి సొసైటీ ఇచ్చే బహుమానాలు ఏంటి చెప్పనా? నమ్మించి దెబ్బ కొట్టడం, గుర్తుపెట్టుకోండి. పౌలు గారికి దెబ్బ కొట్టిన విషయాలు ఆయన చనిపోతున్న బాధ కన్నా ఆయన ఎక్కువ బాధ పెట్టింది ఏంటంటే, వీళ్ళు కూడా ఎలా చేశారేంట్రా అన్న బాధ ఎక్కువైపోయింది. అరే వీళ్ళిద్దరు కూడా నాకు యాంటీ అయిపోయారు అన్న బాధ ఎక్కువైపోయింది. అరే వాక్యం చెప్పారు, పరిచర్య చేశారు, నాతో చాలా ప్రాంతాలు తిరిగారు, ఇలాంటి పనులు ఇన్ని చేసిన వాళ్ళు వీళ్ళిద్దరు కూడా నన్ను ఎలా దెబ్బ కొట్టాలనుకున్నారు తిమోతి? పుగిల్లే ఎలా తిరిగేవాడు, హెర్మోని ఎలా తిరిగేవాడు నీకు తెలుసు, నాకు తెలుసు, మనతో ఎంత చట్టా పట్టాలేసి తిరిగారు. ఆ రోజు నన్ను అరెస్ట్ చేసినప్పుడు, ఇదిగో ఈ రెండవ అరెస్ట్లో టైం వచ్చేసరికి జనాలందరూ సైడ్ అయిపోయినట్టే వీళ్ళిద్దరు కూడా సైడ్ అయిపోయారు తిమోతి. నా గుండె లోతుల్లోంచి పత్రిక రాస్తున్నాను తిమోతి, నా రోదన ధ్వని నుంచి రాస్తున్నాను తిమోతి పత్రిక. నన్ను ఈ సంకెళ్ళు బాధ పెట్టిన దానికన్నా, ఈ గవర్నమెంట్ నిందల కన్నా, ఈ మనుషులు చేస్తున్న అవమానాల కన్నా, అన్నిటికన్నా గొప్ప బాధాకరమైన విషయం, నా అనుకున్న వారే నన్ను దెబ్బ కొట్టి వెళ్ళిపోయారు చూసావా. ఇది నన్ను చాలా బాధ పెడుతుంది తిమోతి.